డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో గల నూట ముప్పై నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన యేసు ప్రేమాలయం సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ యొక్క రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సంవత్సరం నూతన కార్యవర్గం ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. సంఘ అధ్యక్షులుగా గొల్ల కమల్ శేషు, కార్యదర్శిగా వాకపల్లి షామ్యూల్, కోశాధికారిగా ఏ డేవిడ్ రాజ్, ఉపాధ్యక్షులుగా సిహెచ్ మోజెస్ విక్సన్, ఉప కార్యదర్శిగా గుమ్మడి బెనర్జీ, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులు ఎన్నిక కావడం జరిగింది. స్త్రీల సమాజ అధ్యక్షులుగా డి ప్రశాంతి చరణ్, కార్యదర్శిగా కొమ్ము పుష్ప, సండే స్కూల్ సూపరింటెండెంట్ గా జిఎస్ అమృతవల్లి ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ రోజు ఆరాధనలో ప్రమాణ స్వీకారం జరిగింది. సంఘ నూతన అధ్యక్షులు గోల కమల్ శేషు మాట్లాడుతూ రామచంద్రపురం యేసు ప్రేమాలయం బాప్టిస్ట్ చర్చికి అనుబంధంగా ఆరు సంఘాలు కలిసి ఉన్నాయి. మాలపాడు, చోడవరం, పసలపూడి, సోమేశ్వరం, పులగుర్తి, చొల్లంగిపేట ప్రాంతాల్లో ఉన్నాయని, అక్కడ సువార్తికులు పరిచర్య చేస్తున్నారని, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏజెన్సీ ప్రాంతంలో కూడా పరిచర్యని విస్తరిస్తామని తెలిపారు. రామచంద్రపురం యేసు ప్రేమలో ప్రేయర్ టీం ని ఏర్పాటు చేసి ప్రతి సమస్యపై పాస్టర్ సహకారంతో ప్రార్థనలు నిర్వహిస్తామని తెలిపారు. ఏసీ కమ్యూనిటీ హాల్ మరియు పసలపూడి సంఘ ఎక్స్టెన్షన్ పెండింగ్ పనులను పూర్తి చేస్తామని తెలిపారు. అందరూ ఈ నూతన కార్యవర్గానికి ప్రార్థన సహకారం కావాలని తెలిపారు. సంఘ సభ్యులు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. సంఘ పాస్టర్ రెవరెండ్ ఎం రాజ్ కుమార్ ప్రార్థన ఆశీర్వాదం ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు సంఘ పెద్దలు అభినందించారు.
అదేవిధంగా దూర ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక చోట్ల సేవ అనేది విస్తరించాలి విస్తరించాలి పరిచర్య చేయాలని మా యొక్క బలమైన కోరిక. అందుబట్టి కూడా మీరు సహకరించాలి. ఇలా అలాగే విధంగా ప్రేయర్ టవర్ అనేది అక్కడ నిరుపయోగంగా ఉండిపోతుంది, దాన్ని కూడా వాడుకలోకి తీసుకురావాలి. అదేవిధంగా ఒక ప్రేయర్ సెల్ అనేది ఏర్పాటు చేసి చాలా మంది మరి కానుకల్లో ఒక చిన్న స్లిప్ రాసి మా కొరకు ప్రార్థించండి, మా ఉద్యోగం కొరకు ప్రార్థించండి అని చెప్తున్నారు. కానీ ఒక ప్రేయర్ రిక్వెస్ట్ ఫామ్స్ అనేది బయట ప్రింట్ చేయించి, అదేవిధంగా ఎవరైతే ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నీ కూడా దాని మీద రాస్తారో అవన్నీ ఒక ప్రేయర్ టీం ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేయర్ టీంని ఏర్పాటు చేసి వాటి కొరకు ప్రార్థన చేయడానికి ఇవన్నీ కూడా కృషి చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇలా కొన్ని ఆలోచనలతో అన్నీ కూడా ముందుకు వెళ్ళబోతున్నాము. అందరూ సహకారం కావాలి, దేవుని యొక్క సహకారం మరీ మరీ కావాలి. ప్రతిదీ కూడా.